చేవెళ్లలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
ఓటేయండి, దేశంలో విదేశీ పెట్టుబడులు రావడం కోసం ఓటేయండి, దేశంలో ఆధ్యాత్మికమైనటువంటి కేంద్రాల అభివృద్ధి కోసం ఓటేయండి, భారతీయ ఆలోచన విధానం కోసం, జాతీయ భావన పెంపకం కోసం ఓటు వేయాల్సిందిగా ఈరోజు మనం ప్రజలందరినీ అడగాలి. మీ అందరినీ కోరుతా ఉన్నాను, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా ఏ రకంగా పనిచేస్తుంది, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యేంత వరకు దేశంలో ఏ రకమైనటువంటి పరిస్థితి ఉన్నది, ఈరోజు తొమ్మిదిన్నర సంవత్సరాలుగా ఏ రకమైనటువంటి మార్పులు ఈ దేశంలో జరిగాయో ఈరోజు మనము చాలా స్పష్టంగా ప్రజల ముందు పెట్టాలి. అది ఉగ్రవాద సమస్య కావచ్చు, అది శాంతి భద్రతల సమస్య కావచ్చు, పాకిస్తాన్ ఐఎస్ఐ కార్యక్రమాలు కావచ్చు, దేశంలో బాంబు పేలులు కావచ్చు, దేశంలో మత కలాలు కావచ్చు, కర్ఫ్యూలు కావచ్చు, ఏ విషయంలోనైనా సరే బిఫోర్ నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ పరిపాలన బాగుంటేనే ఓటేయాల్సిందిగా మనం ప్రజలను కోరాలి. అంతేకాదు, దేశంలో మాఫియా రాజ్యం ఏ రకంగా ఉండింది గతంలో, ఉత్తరప్రదేశ్ తీసుకున్నా, బీహార్ తీసుకున్నా, హర్యానా తీసుకున్నా ఏ రకమైనటువంటి మాఫియా రాజ్యం ఉందో గతంలో మనం చూసాం. ఈరోజు చెప్తున్నది కాంగ్రెస్ పార్టీ, మేము అధికారంలోకి వస్తే బుల్డోజర్ రాజ్యం రద్దు చేస్తామని. అంటే మీరు మాఫియాని ప్రోత్సహిస్తారా? మీరు గూండాయిజాన్ని ప్రోత్సహిస్తారా? ఈరోజు కాంగ్రెస్ పార్టీ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్నికల ప్రణాళికలో పెట్టింది, మా ప్రభుత్వం వస్తే బుల్డోజర్ లాంటి ప్రభుత్వాన్ని, వ్యవస్థను తీసేస్తామని. ఈరోజు మనం ప్రజలను అడగాల్సినటువంటి అవసరం ఉంది, ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. దేశంలో భారతదేశ గౌరవం గతంలో ఎంత ఏ రకంగా ఉండింది, ఈరోజు ఏ రకంగా మార్పు వచ్చిందో ప్రజల మధ్యకి వెళ్ళాలి. గతంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి ఏ రకమైనటువంటి కీలుబొమ్మ ప్రధానమంత్రి ఉండిండో, ఈరోజు ఏ రకంగా ఒక సమర్థవంతమైనటువంటి, ఒక శక్తివంతమైనటువంటి, ప్రపంచాన్నే శాసించేటువంటి ఒక నాయకుడుగా నరేంద్ర మోడీ గారు గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా ఏ రకంగా పనిచేస్తున్నాడో ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
అంతేకాదు, నరేంద్ర మోడీ గారి కంటే ముందు దేశంలో ఇమ్మడి బొమ్మడిగా ఏ రకంగా విదేశాలకు సంబంధించినటువంటి వస్తువులు ఇంపోర్ట్ అయ్యి మనం కూర్చున్నటువంటి కుర్చీలు కానీ, మన జేబుకున్నటువంటి పెన్నులు కానీ, మన చేతిలో ఉన్నటువంటి సెల్ ఫోన్లు కానీ, మన పిల్లలు ఆడేటువంటి బొమ్మలు కానీ ఏవైనా సరే విదేశాల నుంచి వచ్చి ఈ దేశంలో విశ్వ విశ్వబ్రాహ్మణులు లేరా? కార్పెంటర్స్ లేరా? బొమ్మలు తయారు చేసే శక్తి లేదా? ఒక కుర్చీ తయారు చేసే శక్తి లేదా? ఒక టేబుల్ తయారు చేసే శక్తి లేదా? ఒక పెన్ను తయారు చేసే శక్తి లేదా? ఎందుకు కాంగ్రెస్ హయాంలో దేశంలో ఎక్కడ చూసినా కూడా పెద్ద ఎత్తున మన దేశానికి చైనా వస్తువులు వచ్చింది. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో చిన్న పిల్లలు ఆడేటువంటి బొమ్మల నుంచి మొదలు పెడితే చంద్రమండలంలో పంపించే చంద్రయాన్ వరకు కూడా భారతదేశంలో తయారు చేసామని మనం చేస్తా ఉన్నాం. ఏ వస్తువు అయినా సరే ఈరోజు అన్నీ భారతదేశంలో తయారవుతూ ఉన్నాయి. నరేంద్ర మోడీ గారి కంటే ముందు మన రక్షణ శాఖలో, డిఫెన్స్ రంగంలో ఎయిటీ పర్సెంట్ వస్తువులు ఇతర దేశాల నుంచి దిగుమతి అయ్యేది. ఈరోజు తొమ్మిదిన్నర సంవత్సరాలుగా దిగుమతులు తగ్గించాము, భారతదేశంలోనే ఉత్పత్తులు పెంచాము, రక్షణ శాఖకు సంబంధించినటువంటి ఉత్పత్తులను ప్రపంచానికి ఎగుమతి చేస్తూ ఉన్నాము. ఈరోజు దేశంలో ఏ విషయంలోనైనా సరే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అద్భుతంగా పనిచేస్తూ ఉన్నాం. నరేంద్ర మోడీ గారి కంటే ముందు మన్మోహన్ సింగ్ ఆయన పది సంవత్సరాలు వారు పరిపాలన చేశారు కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మోడీ గారు వచ్చి పది సంవత్సరాలైంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీని అడగాలి, ప్రజలకు చెప్పాలి మనము కాంగ్రెస్ పార్టీ గురించి. మన్మోహన్ సింగ్ గారి హయాంలో ప్రతి పదిహేను రోజులకు ఒక కుంభకోణం జరిగేది. పది సంవత్సరాలలో పన్నెండు లక్షల కోట్లు, అది బొగ్గు కుంభకోణం కానీ, అది కామన్వెల్త్ గేమ్స్ కుంభకోణం కానీ, టూ జీ స్పెక్ట్రం కుంభకోణం కానీ, హెలికాప్టర్ కుంభకోణం కానీ, ఇండియన్ హెరాల్డ్ కుంభకోణం కానీ, ఏ కుంభకోణం తీసుకున్నా కూడా వందల వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు కాంగ్రెస్ పార్టీ హయాంలో దోపిడీ చేయడం జరిగింది. పన్నెండు లక్షల కోట్లు. ఈరోజు గర్వంగా ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త ప్రతి ఓటర్ దగ్గరికి వెళ్ళి గుండె మీద చేయి వేసుకొని మా నరేంద్ర మోడీ గారి పాలనలో, మా పార్టీ పాలనలో తొమ్మిదిన్నర సంవత్సరాలుగా ఒక్క రూపాయి దుర్వినియోగం చేయకుండా నీతివంతంగా పనిచేసినటువంటి ప్రభుత్వము నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. మనల్ని విమర్శించే వాళ్ళు, మన క్రిటిక్స్, మన ప్రత్యర్థులు కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీ గారి మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రులను ఏ ఒక్కరు కూడా అవినీతి పరుడని విమర్శించారు ఈ రోజు వరకు కూడా. అది ఆ క్రెడిట్ ఒక్క భారతీయ జనతా పార్టీకే, నరేంద్ర మోడీ గారికే దక్కుతుందని మనం చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈరోజు జాతీయ రహదారులు తీసుకున్నా, ఎయిర్పోర్ట్లు తీసుకున్నా, రైల్వే నెట్వర్క్ తీసుకున్నా, ఏ విషయంలో కూడా నక్కకు నాగలోకి అనుకున్నంత తేడా. కాంగ్రెస్ పార్టీ హయాంలో అభివృద్ధిని పోలిస్తే నక్కకు నాగలోకి అనుకున్నంత తేడా ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో కనిపిస్తుంది. ఆర్టికల్ త్రీ సెవెంటీ విషయంలో మీకు తెలుసు, భారతీయ జనతా పార్టీ పుట్టిందే ఆర్టికల్ త్రీ సెవెంటీకి వ్యతిరేకంగా. నైన్టీన్ ఫిఫ్టీ వన్లో భారతీయ జనసంఘ్ డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ నేతృత్వంలో మా పార్టీ పుట్టింది. ఆ రోజు మా మొట్ట మొదటి ఉద్యమము పుట్టిందే ఆర్టికల్ త్రీ సెవెంటీకి వ్యతిరేకంగా. మొదటి ఉద్యమమే ఆర్టికల్ త్రీ సెవెంటీ వ్యతిరేకంగా. మా పార్టీ వ్యవస్థాపకులైనటువంటి నాటి భారతీయ జనసంఘ అధ్యక్షులు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు ఆర్టికల్ త్రీ సెవెంటీ వ్యతిరేకంగా జరిగినటువంటి ఉద్యమంలో అరెస్ట్ అయి ఆ రోజు షేక్ అబ్దుల్లా ప్రభుత్వము ఆయన్ను జైల్లో పెట్టడం జరిగింది. జైల్లోనే ఆయన బలిదానం ఇవ్వడం జరిగింది. మా పార్టీ ఆర్టికల్ త్రీ సెవెంటీ వ్యతిరేకంగా నైన్టీన్ ఫిఫ్టీ వన్ నుంచి ఈ రోజు వరకు ప్రతి ఎన్నికల్లో కూడా ఎన్నికల ప్రణాళికలు హామీ ఇస్తా ఉన్నాము. మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆర్టికల్ త్రీ సెవెంటీ తొలగిస్తామని చెప్పాము. ఏదైతే ఈరోజు జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ పేరుతో జిన్నా రాజ్యాంగం ఉండిందో, పాకిస్తాన్ ఆదేశాలు పాలించేవారు, అటువంటి జమ్మూ కాశ్మీర్లో జిమ్మా జిన్నా రాజ్యాంగాన్ని తొలగించి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నటువంటి చరిత్ర ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని మనం చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ చెప్తుంది, ఏ మాత్రం కాంగ్రెస్ పార్టీకి సిగ్గు లేదు. ఏమంటుంది? మేము మళ్ళీ అధికారంలోకి వస్తే జమ్మూ కాశ్మీర్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రద్దు చేసి అక్కడ జిన్నా రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టి ఆర్టికల్ త్రీ సెవెంటీ పునరుద్ధరిస్తారు.
నేను రాహుల్ గాంధీకి చెప్తా ఉన్నాను, మీ పార్టీ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేస్తే జమ్మూ కాశ్మీర్ ప్రజలు మిమ్మల్ని జమ్మూలో అడుగు పెట్టనివ్వరని సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ.